VS న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలంలో చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు భాగంగా మందర చెరువు నుంచి ఎనకపల్లి వరకు ఏర్పాటు చేసే మెయిన్ కెనాల్ పనులను ఎల్కేశ్వరం గ్రామస్తులు మరోసారి అడ్డుకున్నారు. సాగు చేసుకుంటున్న భూములకు పరిహారం ఇవ్వకుండా కెనాల్ పనులు ఎలా ప్రారంభిస్తారని పలువురు జేసీబీ, ఇతర యంత్రాలను అడ్డుకొని నిరసనకు దిగారు. వారం రోజుల వ్యవధిలో పలుమార్లు గ్రామస్తులు పనులు అడ్డుకుంటున్నారు. ఈ పనులపై తహసీల్దార్, కలెక్టర్లకు ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని గ్రామస్తులు అంటున్నారు. ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు ఇప్పటికే ఆ భూములకు పరిహారం అందించామని, మళ్లీ ఇవ్వబోమని తెగేసి చెబుతున్నారని గ్రామస్తులు తెలిపారు. పనులను అడ్డుకుంటే పోలీస్ బందోబస్తు మధ్య చేపడతామని దురుసుగా మాట్లాడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు పాత పహానీలతో పాటు ప్రస్తుతం ఉన్న ధరణిలోనూ భూమి తమ పేరు మీద ఉందని, అయినప్పటికీ పరిహారం అందించకుండానే పనులు ప్రారంభించారని దారుణమని అంటున్నారు. రైతులు ఈ విషయమై డిప్యూటీ తహసీల్దార్ కృష్ణను వివరణ కోరగా, ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగినప్పటి నుండి అది పోరంబోకు భూమి అని, అప్పటికీ అది సాగులో లేదని తెలిపారు. 14 ఏళ్ల క్రితం సాగులో ఉన్న ప్రతి గజం భూమికి పరిహారం ఇచ్చినట్టు అధికారులు తెలిపారు. అయితే ఈ పుష్కర కాలంలో ఆ భూమిని ఇప్పుడు సాగులోకి తీసుకువచ్చి తమకు పరిహారం ఇవ్వాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఆ భూములకు గతంలో ఉన్న రెవెన్యూ అధికారులు ఇప్పుడు పరిహారం కోసం పనులను అడ్డుకుంటున్న వారిపై వారి పేర్ల మీద రికార్డుల్లో పేర్లు నమోదు చేయడం, వారిలో పలువురికి పట్టా బుక్కులు రావడంతో పరిహారం సమస్య జటిలంగా మారింది. స్వయంగా రెవెన్యూ అధికారులే తమ భూములుగా పట్టా బుక్కులు జారీ చేయడం, ఇది ప్రభుత్వ భూమి అంటూ ఇప్పుడున్న అధికారులు పరిహారం ఇచ్చేందుకు వెనుకాడడం ఏమిటని గ్రామస్తులు మండిపడుతున్నారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధిత రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఏ దళితుడు జరుగుతుంది? ఏ దళితుడు న్యాయం జరుగుతుంది? ఇయ్యా ఇయ్యా ఏ ఇయ్యా ఇయ్యా వస్తారు కదా కొడుకుని కొడుకునితో ప్రసక్త లేదు. జరగకమంటే ఆడనే కూర్చో, ఆడనే కూర్చో.
ఏ నువ్వు జరగకుండా ఉన్నాడు ఉన్నాడు, అక్కడే ఉండు.
మారుతా తాగదేం ఆడనే కూర్చో, ఇస్తానని తత్తాం, నువ్వు ఏం తిట్టానని తత్తాం. కూర్చో ఆడ. ఏ దళితుడికి న్యాయం జరుగుతుంది ఈడ? ఇది అన్యాయం గుంజుకున్న భూమి ఇది. దౌర్జన్యం, దళితుల మీద దౌర్జన్యం ఇది. వీడది చిట్టి వీడది. కూర్చో కూర్చో.
ఎందుకు అసలు మీరు ఎందుకు తీసుకోలేరు ఆ రోజు అని అడిగితే మాట్లాడతాం. మాట్లాడదు.